హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియోలో మేము కాంచీపురంలో ఉన్న టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకొని వేలూరు Kanipakam వెళ్ళటం కోసం కాంచీపురం బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం. కాంచీపురం టెంపుల్ డీటెయిల్స్ కానీ స్టే అకామిడేషన్ గురించి కానీ ఎవరికైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నేను ముందు వీడియోలో కాంచీపురం వ్లాగ్లో ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మేము ముందు మాట్లాడుకున్నట్టుగానే ప్యాకేజ్లో భాగంగా ఆటో పర్సన్ మమ్మల్ని కాంచీపురం బస్ స్టాండ్లో అయితే డ్రాప్ చేశాడు. ఆల్రెడీ వేలూరు వెళ్ళవలసిన బస్ అయితే రెడీగా ఉంది. మేము కాంచీపురం బస్ స్టాండ్ రీచ్ అయ్యేసరికి మమ్మల్ని డ్రాప్ చేసిన ఆటో పర్సనే చూయించారు, ఇది వేలూరు వెళ్ళే బస్ అని చెప్పేసి. సో ఇక్కడ మేము బస్ అయితే ఎక్కేసాము. మాకు ఫోర్ పర్సన్స్కి Kanchipuram to Vellore two twenty eight rupees అయితే పడింది. ఇక్కడ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది కాంచీపురం నుంచి వేలూరుకి. కాంచీపురం నుంచి వేలూరుకి సుమారు డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంటుంది. సాధారణంగా వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ అవర్స్ అయితే పడుతుంది. ట్రాఫిక్ మరియు బస్ రకాన్ని బట్టి మారొచ్చు. బస్ బయలుదేరిన కొద్దిసేపట్లోనే నాకైతే ఫుల్గా నిద్ర వచ్చేసింది. నేనైతే ఫుల్గా నిద్రపోయినా. మేమైతే ఇక్కడ వేలూరు బస్ స్టాండ్ అయితే రీచ్ అయిపోయాం. వేలూరు బస్ స్టాండ్ దగ్గర మనకి చాలా ఆటోస్ అయితే ఉంటాయి. సో మేము అందులో ఒక ఆటో పర్సన్ దగ్గర ఫేమస్ టెంపుల్ అయిన వేలూరు శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి వెళ్ళటం కోసం ఆటో అయితే మాట్లాడుకున్నాం. ఆటోలో వెళ్తూ మనం టెంపుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఈ రోజు మనం బంగారంతో నిర్మించబడిన అద్భుతమైన ఆలయాన్ని దర్శించుకోబోతున్నాం. వేలూరు శ్రీపురం గోల్డెన్ టెంపుల్. ఇది కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రసిద్ధి చెందిన కేంద్రం. ఈ ఆలయాన్ని శ్రీ నారాయణీ పీఠం వ్యవస్థాపకుడు శ్రీ శక్తి అమ్మగారు నిర్మించారు. రెండు వేల ఏడులో ప్రారంభమైన ఈ ఆలయం పదిహేను వందల కిలోల బంగారంతో తయారు చేయబడింది. ఆలయ నిర్మాణం శ్రీచక్రం ఆకారంలో ఉండటమే దీని ప్రత్యేకత. వేలూరు సెంట్రల్ బస్టాండ్ నుంచి శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దూరం సుమారు పది కిలోమీటర్లు అయితే ఉంటుంది. ప్రయాణ సమయం ఇరవై టు ముప్పై నిమిషాలు ట్రాఫిక్పై ఆధారపడి ఉంటుంది. ఆలయ దర్శన సమయాలు సాధారణంగా ఉదయం ఎనిమిదింటి నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు ఉంటాయి. ఇక్కడ మనం టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ తమిళనాడులోని వేలూరులో ఉంది. ఇది శ్రీ లక్ష్మీ నారాయణి దేవికి అంకితం చేయబడింది. టెంపుల్ స్టార్టింగ్లో భక్తుల కోసం వివిధ రకాల కౌంటర్లు అందుబాటులో ఉన్నాయి. వేగంగా దర్శనం చేసుకోవడానికి ప్రత్యేక దర్శనం టికెట్ల కోసం ప్రత్యేక కౌంటర్స్ ఉన్నాయి. అలాగే లగేజ్ కౌంటర్స్ ఉన్నాయి. మనకేమన్నా అర్థం కాకపోతే హెల్ప్ చేయడానికి హెల్పింగ్ కౌంటర్స్ ఉన్నాయి.
చెప్పులు పెట్టుకోవటానికి చెప్పుల కౌంటర్స్ కూడా ఉన్నాయి.
ఆలయంలో స్మార్ట్ ఫోన్లు అండ్ కెమెరాలు అనుమతి లేదు కాబట్టి దర్శనం పూర్తయ్యే వరకు ఇక్కడ కనిపిస్తున్న సేఫ్ లాకర్ కౌంటర్స్లో మేము మా ఫోన్స్ని అయితే పెట్టి దర్శనానికి అయితే వెళ్తున్నాము. టెంపుల్ దర్శనం మరియు సేవా టికెట్లు వివిధ రకాలుగా అందుబాటులో ఉన్నాయి. ఉచిత దర్శనం అందుబాటులో ఉంది. అయితే ఇది సాధారణంగా ఎక్కువ సమయం పడుతుంది. ముఖ్యంగా శని, ఆదివారం మరియు పండగ రోజుల్లో ఎక్కువ టైం అయితే పడుతుంది దర్శనానికి. మేము వెళ్ళిన రోజు కొంతమంది జనం ఉన్నప్పటికీ ఉచిత దర్శనం దగ్గర ఎక్కువ మంది అయితే ఉన్నారు. సో మేము హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకొని దర్శనానికి అయితే వెళ్ళాము.
ఈ స్పాట్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటూ ఉంటారు. సో మేము కూడా దర్శనానికి వెళ్ళే ముందు కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం. చాలా బాగా వచ్చాయి.
ఈ ఆలయం వంద ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. ఈ ఆలయం నైట్ వ్యూలో అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రధానంగా బంగారంతో తయారు చేయబడినందున అండ్ ప్రత్యేకమైన లైటింగ్ వల్ల అది రాత్రి సమయంలో అత్యంత తేజవంతంగా కనిపిస్తుంది. మనకైతే టెంపుల్ అయితే లోపల చూడటానికి అయితే ఇలా ఉంటుంది. ఫోన్స్, కెమెరాస్ ఎలా ఉండదు కాబట్టి నేను పిక్స్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Vellore golden temple Shri Mahalakshmi అమ్మవారికి అంకితమైన పవిత్ర స్థలం. ఈ ఆలయంలో అమ్మవారు శ్రీ మహాలక్ష్మి నారాయణి స్వరూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి భక్తులకు సంపద, ఐశ్వర్యం, సౌభాగ్యం ఇచ్చే దేవతగా ప్రార్థిస్తారు.
ఇలా టెంపుల్ చుట్టూ నీటి సరస్సు అయితే ఉంటుంది. రాత్రిపూట ఈ నీటిలో ఆలయం స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. దీనివల్ల ఇది రాత్రిపూట మరింత అద్భుతంగా కనిపిస్తుంది. ఆలయ గర్భగృహంలో శ్రీ మహాలక్ష్మీదేవి విగ్రహం భక్తులకు దివ్య అనుభూతిని కలిగిస్తుంది. విగ్రహం బంగారం, వజ్రాలు, ముత్యాలు, రత్నాలతో అలంకరించబడింది. ఆలయ గోపురంతో సహా గర్భగుడి, స్తంభాలు, దాదాపు పైకప్పు అన్ని బంగారు ఆవరణతో రూపొందించబడ్డాయి. భారతదేశంలో అత్యంత విలువైన మరియు ప్రత్యేకమైన ఆలయ నిర్మాణాలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఆలయానికి వెళ్ళే మార్గం స్టార్ షేప్లో అయితే ఉంటుంది. ఈ మార్గం దాదాపు వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ పొడవుగా ఉంటుంది.
మనకి పైనుంచి టెంపుల్ చూస్తే ఇలా కనిపిస్తుంది. నడిచే ప్లేసే ఎక్కువ ఉంటుంది టెంపుల్లో దర్శనం చేసుకునే ముందు.
చూస్తున్నారు కదా, ఇదే temple exit outside view. మాకు దర్శనానికి రెండు గంటల సమయం అయితే పట్టింది. మేము సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి దర్శనానికి లోపలికి వెళ్తే ఎయిట్ ఓ క్లాక్కి బయటకు వచ్చాము.
మాకైతే చాలా మంచిగా దర్శనం అయితే జరిగింది. అక్కడ ప్రసాదం కూడా ఇస్తున్నారు. ప్రసాదం అయితే చాలా అద్భుతంగా ఉంది. కనిపిస్తుంది కదా, అది వేలూరు ఫోర్ట్. నైట్ వ్యూస్ లో చాలా మంచిగా అనిపిస్తుంది. మేము ఈ ఫోర్ట్ మీదుగానే వేలూరు బస్ స్టాండ్ కి అయితే వెళ్తున్నాం. ఈ ఆటో అతను మా దగ్గర సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశాడు. అతనే టెంపుల్ దగ్గరకు తీసుకెళ్ళి ప్లస్ మాకు దర్శనం అయ్యేంత వరకు అక్కడే ఉండి మళ్ళీ రిటర్న్ మమ్మల్ని వేలూరు బస్ స్టాండ్లో డ్రాప్ చేసేలాగా అయితే మేము మాట్లాడుకున్నాం. జనరల్గా అయితే వేలూరు బస్ స్టాండ్ నుంచి బస్సెస్ అయితే ఉంటాయి టెంపుల్కి వెళ్ళటం కోసం. బట్ మా దగ్గర అయితే ఎక్కువ లగేజ్ ఉండటం వల్ల మేమైతే ఆటో మాట్లాడుకున్నాం వేలూరు బస్ స్టాండ్ దగ్గర. సో మా లగేజ్ మొత్తం ఆటోలో పెట్టి మేము టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళాము. మామూలుగా అయితే టెంపుల్లో లగేజ్ కౌంటర్ అయితే ఉంటుంది, బట్ మాకు ఐడియా లేదు. సో మేమైతే అలా ఆటో మాట్లాడుకుని వెళ్ళాము.
ఇక్కడ మేము వేలూరు బస్ స్టాండ్ రీచ్ అయ్యి చిత్తూరు వెళ్ళే బస్ అయితే ఎక్కాము. మాకు per person fifty five rupees అయితే పడింది. వేలూరు బస్ స్టాండ్ నుంచి మనకి ఎప్పుడు చిత్తూరుకి బస్సెస్ ఉంటూనే ఉంటాయి.
కాణిపాకానికి చిత్తూరు చాలా దగ్గర కాబట్టి సో మేము ఇప్పుడు వేలూరు నుంచి చిత్తూరు అయితే వెళ్తున్నాం.
వేలూరు బస్ స్టాండ్ నుంచి మా bus around eight fifty or nine o'clock అయితే స్టార్ట్ అయింది. సో మేము చిత్తూరు రీచ్ అయ్యేసరికి నైట్ అరౌండ్ టెన్ ఫిఫ్టీన్ అయింది.
సో అలా నైట్ మేము చిత్తూరులో రూమ్ తీసేసుకొని మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి ఇలా Kanipakam temple దర్శనానికి అయితే వెళ్తున్నాం.
మేము చిత్తూరులో అయితే టిఫిన్ అయితే చేసాము. కాణిపాకానికి వెళ్ళే రోడ్లో చాలా వరస్ట్గా ఉంది. సో ఇక్కడ చిత్తూరు నుంచి కాణిపాకానికి ట్వెల్వ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది డిస్టెన్స్. మనకి చిత్తూరు నుంచి కాణిపాకానికి ఎప్పుడూ బస్సెస్ ఉంటూనే ఉంటాయి. మనకి చిత్తూరు నుంచి కాణిపాకానికి పర్ పర్సన్ ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది టికెట్. మేము ఫోర్ పర్సన్స్ ఉన్నాం కాబట్టి ఎయిటీ రూపీస్ అయితే పడింది. ఇక్కడ మేము Kanipakam టెంపుల్కి అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చిన్న బస్ స్టాండ్ అయితే కనిపిస్తుంది. సో మనల్ని అయితే Kanipakam లో ఆ బస్ స్టాండ్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారు. ఇక్కడ ఎదురుగానే మనకు ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదా బస్ స్టాండ్కి ఎదురుగా. సో మనం ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్తే మనకి టెంపుల్ అయితే వస్తుంది. మనం ఇప్పుడు Kanipakam temple details and history అయితే తెలుసుకుందాం. Kanipakam శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాలోని Kanipakam గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి చాలా గొప్ప చరిత్ర మరియు అద్భుతమైన పురాణ కథ ఉంది. చాలా సంవత్సరాల క్రితం Kanipakam గ్రామంలో ముగ్గురు రైతులు ఉండేవారు. వీరిలో ఒకళ్ళు మూగ, మరొకరు చెవిటి, ఇంకొకరు దివ్యాంగుడు. వారు ఎంతో కష్టపడి పొలాల్లో పనిచేసేవారు.
ఒకసారి ఆ గ్రామంలో తీవ్ర వర్షం ఏర్పడింది. నీరు లేక పంటలు ఎండిపోతుండటంతో ఆ ముగ్గురు రైతులు భూమిని త్రవ్వి బావిని తీయాలని నిర్ణయించుకుంటారు. వాళ్ళు అలా బావిని త్రవ్వుతుండగా నీరు ఊరుకుంటూ పైకి వచ్చేసింది. వారు ఎంతో ఆనందపడ్డారు. కానీ ఆ తర్వాత జరిగింది నిజంగా అద్భుతమే.
అదేంటంటే భూమిలో నుంచి ఒక రాతి విగ్రహం బయటకు వచ్చింది. అంతేకాకుండా ఆ విగ్రహం నుంచి రక్తం ప్రవహించడం ప్రారంభమైంది. ఆ విగ్రహాన్ని చూస్తుండగానే గంగమ్మ వాగులో ప్రవహించే నీరు ఎర్రటి రంగులో మారిపోయింది. దీనిని చూసిన గ్రామస్తులు ఆశ్చర్యంతో భయభక్తులలో మునిగిపోయారు. ఈ ఘటనను దైవ సందేశంగా భావించి గ్రామస్తులు స్వామివారిని పూజించటం ప్రారంభించారు. అదే Kanipakam శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. Kanipakam అనే పేరు యొక్క అర్థం తెలుసుకుందాం మనం ఇప్పుడు. కాని అంటే భూమి, పాకం అంటే ప్రవాహం లేదా నీరు నిండిన ప్రదేశం అని అర్థం. ఈ గణపతి విగ్రహం స్వయంగా భూమి నుండి వెలిసింది. అందువల్ల దీనిని స్వయంభు వినాయకుడు అని పిలుస్తారు. ఈ విగ్రహం కాలక్రమేణా కొంచెం కొంచెం పెరుగుతూనే ఉంది. Kanipakam ఆలయంలో సత్యానికి, న్యాయానికి ఎంతో పవిత్రమైన స్థానం ఉంది.
కోర్టులో న్యాయం దొరకని వారు ఇక్కడ ప్రమాణం చేస్తే తప్పు చేసిన వారు తాము చేసిన తప్పును ఒప్పుకుంటారనే నమ్మకం.
స్టార్టింగ్లో నేను ఒక ఆర్చ్ అయితే చూపించాను కదా, మనకి ఆర్చ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్ లైన్లో వెళ్తే మనమైతే ఉచిత దర్శనానికి అయితే వెళ్ళొచ్చు.
సో ఇక్కడ మీకు మండపం అయితే కనిపిస్తుంది కదా, మనమైతే ఆ మండపం దాటాక రైట్ టర్న్ అయితే తీసుకోవాలి. సో అలా మనం రైట్ టర్న్ తీసుకున్నాక మనకి టెంపుల్ అయితే ఉంటుంది.
సో ఇక్కడ మీకు ఉచిత దర్శనానికి వెళ్ళే వే తెలియకపోతే అక్కడ ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా హెల్ప్ అయితే చేస్తారు. అలాగే పెయిడ్ దర్శనం వివరాలు కావాలన్నా అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. సో ఇక్కడ మేమైతే ఉచిత దర్శనం ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఫ్రీ దర్శనం టైమింగ్స్ కూడా రాసున్నారు. లోపల భక్తులు కూడా క్యూ లైన్ లో అయితే ఉన్నారు. ఆలయంలోకి మొబైల్ ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ ఎలా ఉండదు. సో మేము దర్శనానికి వెళ్లే ముందు మా చెప్పాల్సిన మొబైల్ ఫోన్స్ని అన్ని లాకర్లో పెట్టి దర్శనానికి అయితే వెళ్ళాము. మేమైతే టెంపుల్లోకి వెళ్ళి చాలా మంచిగా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాము. Kanipakam temple డీటెయిల్స్ అన్ని ఇక్కడ డిస్ప్లే అయితే చేస్తున్నారు. టైమింగ్స్, పూజ టైమింగ్స్ మొత్తం. ఇది Kanipakam temple back side view. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే Kanipakam లొకేషన్ రూట్ మ్యాప్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే కొంతమంది భక్తులు పైన వెళ్తున్నారు కదా, వాళ్ళు ఉచిత దర్శనానికి అయితే వెళ్తున్నారు. మేము కూడా అలాగే ఉచిత దర్శనానికి అయితే వెళ్ళాము. మాకైతే హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే కంప్లీట్ అయింది. మేమైతే గుళ్ళో చాలా టైం అయితే స్పెండ్ చేసాము. చాలా పీస్ఫుల్గా అనిపించింది. నేనైతే స్టార్టింగ్లో ఒక ఆర్చ్ అయితే చూపించాను కదా, మనకి ఆర్చ్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే అన్నప్రసాద భవనం అయితే ఉంటుంది. మేము కూడా ఇక్కడ భోజనం అయితే చేసాము. భోజనం మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో అలా భోజనం చేశాక ఆలయ అధికార వెబ్సైట్లో లేదా ఆలయ కౌంటర్లో అన్నదాన విరాళం లైక్ మనకి దోచినంత డొనేషన్ అయితే ఇవ్వచ్చు. సో ఇక్కడ మా ఫాదర్ కూడా డొనేషన్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మీకు లగేజ్ రూమ్ అయితే కనిపిస్తుంది కదా, మన లగేజ్ అంతా అక్కడైతే పెట్టుకొని దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. సో ఈ లగేజ్ రూమ్ వచ్చేసి మనకి టెంపుల్ ఎదురుగానే ఉంటది. సో ఇక్కడ మేము టెంపుల్ దగ్గర కొన్ని పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం, చాలా మంచిగా వచ్చాయి. పుష్కరిణిలో వాటర్ అయితే చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే అన్ని షాప్స్ అయితే వరుసగా ఉన్నాయి. పిల్లలకి సంబంధించిన బొమ్మల షాపులు కానీ, పూజా సామాగ్రి షాప్స్ కానీ, టిఫిన్ షాప్స్ కానీ అన్ని రకాల షాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నేనైతే స్టార్టింగ్లో ఆర్చ్ అయితే చూపించాను కదా, సో మేమైతే ఇప్పుడు ఆర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈ ఆర్చ్ దగ్గర నుంచి కొంతమంది భక్తులు అయితే రెడ్ కలర్ శారీ కట్టుకొని అయితే వెళ్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళే వేలో వెళ్తే మనకైతే Kanipakam దేవస్థానం యొక్క అన్నప్రసాద భవనం అయితే ఉంటుంది. అలాగే ఫోన్ లాకర్స్, చెప్పులు పెట్టుకోవడానికి కౌంటర్స్ ఉంటాయి. సో ఇక్కడ ఇంకొక వే అయితే ఉంది కదా, ఆ వే నుంచి వెళ్తే మనకైతే పుష్కరిణి, లగేజ్ కౌంటర్స్, ఇందాక మేము పిక్స్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాం కదా, ఆ లొకేషన్ అయితే ఉంటుంది. ఇంతటితో మా టెంపుల్ టూర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. చాలా మంచిగా దర్శనం అయితే జరిగింది అన్ని టెంపుల్స్ దగ్గర. సో రిటర్న్ కూడా సేమ్ మనకి Kanipakam to Chittoor per person twenty rupees అయితే పడుతుంది టికెట్. సో మేమైతే ఇప్పుడు Kanipakam to Chittoor, Chittoor to Tirupati అయితే వెళ్ళాలి. మాకు తిరుపతిలో నైట్ సెవెన్ ట్వంటీకి అయితే ట్రైన్ అయితే ఉండింది. సో మేమైతే చిత్తూరులో అయితే రూమ్ తీసుకున్నాం కదా, సో మేము ఆ రూమ్ లో కొద్దిసేపు ఫ్రెష్ అయిపోయి రెస్ట్ తీసుకొని ఫోర్ ఓ క్లాక్ కి అలా స్టార్ట్ అయిపోయాం తిరుపతికి.
మేము స్టే చేసిన హోటల్లో రూమ్స్ అయితే చాలా బాగున్నాయి.
మేమైతే చిత్తూరు నుంచి తిరుపతి అయితే వెళ్తున్నాం కదా, మధ్యలో వ్యూస్ అయితే చాలా మంచిగా అనిపించాయి. మొత్తం కొండలే ఉన్నాయి.
చిత్తూరు నుంచి తిరుపతి సుమారు డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంటుంది డిస్టెన్స్. మాకైతే అరౌండ్ టూ అవర్స్ జర్నీ అయితే పట్టింది. మాకు ఫోర్ పర్సన్స్కి ఫోర్ టెన్ రూపీస్ అయితే పడింది టికెట్. ఎగ్జాక్ట్ అమౌంట్ అయితే గుర్తులేదు. ఇంతటితో వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మా ఛానల్ని please do like, share, subscribe. Bye.